నాథ, ఎల్లకాలం ఒక్కరీతి ఎవరికి సాగవచ్చు. మెల్లగా నడిచింది, మెల్లగా నడిచింది.
రాజా, నీ ప్రయాణము పాడుగాను. మా గురువు గారు నన్ను నీతో ఎలా పంపినాడు? సొమ్ము పుచ్చుకొనవలసిన ఎతడు ఆశ్రమందును చెల్లింపవలసిన వాడు నీవిచ్చిన భార్య పుత్రుడితో సుఖముగా నుండా మీ ఇరువురు మధ్య ఆచుకండి ఎలా కాళ్ళు పడిపోవున్నట్లు తిరుగుటకు నా కర్మమేమి కలిగింది?
నక్షత్రేశ్వర, ఏమి ఏమయ్యా?
ఇంకా ఏమి ఏమి ఏ బెబ్బులయో నన్ను గుడుక్కున మింగివేయని అని నన్ను వెనుకంబడి వేసి నీవును నీ ఆలు బిడ్డలు సుఖముగా ముందుకు వచ్చినారు కదా.
అయ్యా
నేను ఎక్కడ సచ్చినందు నీకేమయ్యా?
అయ్యా, నేనట్టి ద్రోహిని కాదయ్యా.
ముందు నాకింత నీరు దారకమ్మ పోయేవయ్యా.
నక్షత్రేశ్వర,
ఏమయ్యా,
ఇందు ఎందైనను నీరు లేదు కదయ్యా.
నీరు లేదా? మరి నన్ను ఎలాడని ఏ తెచ్చినవయ్యా?
నక్షత్రేశ్వర, శేఖము కుదురకు మున్నొక్కని గుణములబడి నిజ స్థలంబడి నాకు మాత్రము తెలిసినదా?
అవునవును, ఏ పెద్ద పులి నోట నుండి పడి ఈ బ్రహ్మచారి సచ్చినతో మన అప్పు అడుగువాడు లేడు కదా అని ఎంచి నన్ను ఇక్కడ తుడుచుకొచ్చిన మాయాపాయము నీకు బాగుగా తెలియను, కానీ మరి ఏమైనా తెలియదు. బొత్తుగా అమాయకుడు అయ్యా.
నక్షత్రేశ్వర, నిష్ఠానుపురాడుకుడయ్యా. అయ్యా, ఒడ్డొత్తమా మెల్లిగా లేచినందుకే పురమి వృక్షం అంతర్గత పోయిన కొంత ఆయాసం. రమా, ఆహా, సార్వభౌముని కుమారుకు నేడ లోదకములు కూడా కనువయ్యను. నేను ఎంతని సింతపను ఏమని తెలిపిందో. శ్రేయబంధుర శ్రేయబంధుర శాంతపరిమత ప్రార్థించమా. ఎప్పాన్న ఫలమ్య మధ్యమునా, ఎప్పాన ఫలమ్య మధ్యమునా స్వామి అందమాన మచంద్రాయంతు ప్రియసుతుడట్లల్లాడగా సోచిజ సాయం దేమియో చేయలేని దక్కిదే, సాయం దేమియో చేయలేని దక్కిదే నన్నేర్చుటే ఏ పాపమా?
దేవి.